కావల్లో ఘనంగా గణతంత్ర వేడుకలు. పాల్గొన్న కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, కావలి రెవెన్యూ డివిజనల్ అధికారి.
అందరికీ నమస్కారాలు.
ఘనంగా నిర్వహించారు. Thank you for all.
స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఈ రోజున మన అందరం కూడా 76వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అంటే మనం రాజ్యాంగాన్ని పొందుపరుచుకుని రాజ్యాంగబద్ధంగా దేశం నడిచే విధంగా ఈ రోజున, అంటే 1950 జనవరి 26 తేదీన రాజ్యాంగబద్ధంగా మనం ఎలా నడవాలో తెలిసేదానికి ఈ రోజున మనం మన జెండాకి జాతీయ వందనాన్ని తెలియజేస్తూ, అందరం కూడా దేశం పట్ల, దేశ జెండా పట్ల గౌరవాన్ని పెంచుకొని మన రాజ్యాంగాన్ని మనం గౌరవించుకుంటూ ముందుకు పోవాలని ఈ సందర్భంగా మీ అందరికి కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
దినోత్సవ కార్యక్రమాన్ని గురించి మన రెవెన్యూ డివిజన్ గారు వారి మన డివిజన్లో ఏదంటే
78 మంది లబ్ధిదారులను గుర్తించి వారికి 3,03,373 ఎకరములు విస్తీర్ణ
जागे सर्व शुभ आशीष मागे।